ఆగస్టు 9వ తేదీ శ్రావణ పౌర్ణమి రోజున హయగ్రీవ జయంతి, జంధ్యాల పౌర్ణమి వంటి విశేష పండుగలు ఉన్నాయని జ్యోతిష్య శిరోమణి డాక్టర్ జీవీబీ మురళీకృష్ణ తెలియజేశారు. నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండల కేంద్రంలోని ఆయన నివాసంలో మురళీకృష్ణ మీడియాతో మాట్లాడారు. రాఖీ పండుగ గొప్పతనం, విధి విధానాలు, హయగ్రీవ జయంతి పూజ తదితర అంశాల గురించి శాస్త్రోక్తంగా వివరించారు. శనివారం రాహుకాలం అనంతరం మధ్యాహ్నం లోపు, పౌర్ణమి ఘడియలు ముగిసేలోపు సోదరులకు సోదరీమణులు రక్షాబంధనం చేయవచ్చని చెప్పారు. శ్రావణ పూర్ణిమ పూజ చేసుకునేవారు 8వ తేదీ రాత్రి సమయంలో పౌర్ణమి ఉంటుంది కాబట్టి శుక్రవారం రోజున సింహద్వారానికి అభిముఖంగా కూర్చుని లక్ష్మీ పూజ చేయడం ద్వారా సత్ఫలితాలు పొందవచ్చని తెలిపారు. విద్యార్థులకు బలం చేకూర్చే రోజు హయగ్రీవ జయంతి అని, ఆ రోజున హయగ్రీవునికి పూజ చేయడం శుభప్రదమన్న మురళీకృష్ణ జంధ్యాల పౌర్ణమి రోజు జంధ్యాలు మార్చుకునే వారికి అనుకూలమని చెప్పారు.
ముఖ్యంగా అందరూ అడిగేది రాఖీ పండుగ ఎప్పుడు? ఆగస్టు 9వ తేదీ శనివారమే రాఖీ పండుగ. ఎందుకంటే శ్రవణ నక్షత్రము పౌర్ణమి కలిసి వచ్చిన రోజే శ్రావణ పౌర్ణమి. ఆ రెండు కలిసి రావాలి, భద్రానే కరణం రాకుండా ఉండాలి, ఆ రోజే రాఖీ పండుగ చేసుకోవాలి. కాబట్టి ఆగస్టు 9వ తేదీ శనివారం నాడు రాఖీ పండుగ, రక్షాబంధన్. సమయం అయితే ఉదయం రాహుకాలం అయిపోయిన తర్వాత అంటే 10:30 నుంచి 12 గంటల మధ్య చాలా బాగుంది. ఏమిటి రాఖీ ప్రాశస్త్యం అంటే ప్రతి సోదరి వాళ్ళ సోదరుడికి రక్ష కట్టడం. ఈ రక్ష మనకు శాస్త్ర ప్రవచనం ఏంటంటే విష్ణుమూర్తి యొక్క అంశ బలిచక్రవర్తిని విష్ణుమూర్తి తన ఆధీనంలోకి తీసుకుంటే ఆ విష్ణుమూర్తి యొక్క శక్తిని రక్షాబంధన ద్వారా ఒక సోదరి తన సోదరుడి కొడుతూ ఆ సోదరుడు చాలా రక్షగా ఉండాలని, ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని ఆమె ఆకాంక్షిస్తూ ఈ రాఖీ కట్టాలి. ఈ రాఖీ కట్టే ఒక శ్లోకం ఉంటుంది, ధర్మసింధులో చెప్పిన శ్లోకం అది. అది చెప్తాను. ఏనబద్ధో బలీరాజా రాజవేంద్రో మహాబలః తేన త్వామభిబధ్నామి రక్షమాచలమాచల. ఇక్కడ దానవేంద్రో మహాబలః అని కూడా మనం చెప్పుకోవడం జరుగుతుంది. అంటే ఎందుకు చెప్తున్నానంటే మనం అందరం కూడా ఈ యొక్క శ్లోకాన్ని చెప్పుకుంటూ ఎప్పుడైతే రక్ష కడతామో ఆ రక్షకు చాలా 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 ప్రాధాన్యత ఉంది. శ్లోకం ఇంకొకసారి చెప్తాను. ఏనబద్ధో బలీరాజా దానవేంద్రో మహాబలః తేన త్వామభిబధ్నామి రక్షమాచలమాచల. ఈ శ్లోకం చెప్తూ రాఖీ కడితే చాలా మంచిది. ఎందుకంటే రక్ష రాఖీకి అంత శక్తి ఉంది రక్షాబంధనంలో. వెంటనే ఆ సోదరుడు ఏం చేయాలి? తన సోదరికి ఏమైతే ఇవ్వాలో మంచి స్వీట్స్ కానీ వస్త్రాలు కానీ చీర సార అన్నీ పెట్టి ఆమెను ఆదరించాలి. ఈ నియమం అందరూ దయచేసి పాటించాలని కోరుతున్నాను. ఇక రెండో విషయం ఏంటంటే అదే శ్రావణ పౌర్ణమి రోజే హయగ్రీవ జయంతి. ఇది చాలా చాలా ముఖ్యం. ప్రతి ఇంట్లో మీ చిన్న పిల్లలు, మీ పిల్లలు విద్యలో బాగా వృద్ధికి రావాలన్నా, మానసికంగా బాగా వృద్ధికి రావాలన్నా, మంచి విలువలతో వాళ్ళు బాగా జీవించాలన్నా ఈ హయగ్రీవ జయంతి చాలా విశేషం. ఎందుకంటే హయగ్రీవుడు అంటే గుర్రపు తల ఉంటుంది, మానవ శరీరం ఉంటుంది, ఈ ఆకారంలో ఉంటుంది. లక్ష్మీ హయగ్రీవ పటం ఉంటుంది, కొనుక్కొని ఇంట్లో పెట్టుకోండి అందరూ. ప్రతిరోజు మీ పిల్లలు ఈ లక్ష్మీ హయగ్రీవ పటాన్ని కానీ చూసి నమస్కారం చేసుకొని బయలుదేరితే కూడా చదువులో వృద్ధికి వస్తారు. ముఖ్యంగా హయగ్రీవ జయంతి అంటే హయగ్రీవుడు జయించిన రోజు, అంటే హయగ్రీవుడు జన్మించిన రోజు, అంటే ఆయన అవతారం వచ్చిన రోజు. ఏంటి స్పెషల్ అంటే వేదాలు రాక్షసులు అపహరించి తీసుకెళ్తుంటే ఆ వేదాలను అపహరించిన రాక్షసులను సంహరించి వేదాలను సంరక్షించాడు హయగ్రీవుడు. అంతేకాదండి, సరస్వతి అమ్మవారిని లక్ష్మీ అమ్మవారిని ఇద్దరిని సృష్టించింది కూడా హయగ్రీవుడే అని చరిత్ర చెప్తుంది. అంటే అంత విశేషమైన హయగ్రీవుడు లక్ష్మీ హయగ్రీవ పటం మీ ఇంట్లో పెట్టుకొని లక్ష్మీ అష్టోత్తరం హయగ్రీవ అష్టోత్తరం చేసి పూజ అయిన తర్వాత శనగపప్పు పాయసం నివేదన పెట్టండి. మీ పిల్లల పుస్తకాలు పలకలు అన్నీ కూడా పెట్టండి. విద్యలో బాగా రాణిస్తారు పిల్లలు. వాళ్ళు కూడా జంధ్యాల పౌర్ణమే కాబట్టి ఆ రోజు ఉదయం 10:30 12 గంటల మధ్యలో మార్చుకోవడం ప్రతి ఒక్కరికి అవసరం. ఇక ముఖ్యంగా ఇంకొక చిన్న విషయం చెప్పాలి. శ్రావణ పౌర్ణమి రాత్రి సమయంలో ఎప్పుడుందో, ఎప్పుడుంటుంది? ఆగస్టు 9 శ్రావణ పౌర్ణమి అనుకున్నాం కదా. ముందు రోజు ఆగస్టు 8 శుక్రవారం మధ్యాహ్నం 2:24 పౌర్ణమి గడియలు వస్తున్నాయి. మరుసటి రోజు అంటే ఆగస్ట్ 9వ తేదీన శనివారం మధ్యాహ్నం 1:24 వరకు పౌర్ణమి గడియలు ఉంటున్నాయి. అంటే పౌర్ణమి రాత్రి సమయంలో ఎప్పుడు ఉంటుంది? శ్రావణ శుక్రవారం ఆగస్టు 8 రాత్రికి ఉంటుంది. ఆ రోజు ప్రతి ఇళ్లలో చెప్తున్నాను, బాగా వినండి. మీ ఇంటి గడపకు రాత్రి అంటే సూర్యాస్తమయం తర్వాత రాత్రి 7 to 9 మధ్యలో గడపకు అభిముఖంగా కూర్చొని, అభిముఖంగా అంటే లోపల కూర్చొని వాకిలి చూడకూడదు, వాకిలి పక్క కూర్చొని ఇంటి పక్క వాకిల్లో కూర్చొని ఇంటికి చూడాలి. అంటే ద్వారంలో పక్క చూస్తూ ఇంటి పక్క చూస్తూ ఆ గడపకు చక్కగా పసుపు ముఖం పెట్టి లక్ష్మీ అష్టోత్తరం చేసి తెల్ల పూలతో గడపకు పూజ చేసి పూజ అయినాక పెరుగన్న నివేదన పెట్టాలి. ఎప్పుడైతే ఇది చేస్తారో ప్రతి పౌర్ణమికి మీరు ఇళ్లలో చేయండి. ఎందుకంటే ఒక ఇంటికి మొత్తము కూడా ఒక పాజిటివ్ రేస్ ఇచ్చేది గడప, గుర్తుపెట్టుకోండి. బయట నుంచి ఎటువంటి చెడు శక్తిని లోపలికి రానిదు గడప, అంత శక్తి కలది. ఇంట్లో ఉండే వాళ్ళని భద్రంగా ఉంచుతూ బాగా ఆనందంగా ఉంచేది గడప. మరి అట్లాంటి గడప లక్ష్మికి మనం పూజ చేయాలి శ్రవణ పౌర్ణమి రాత్రి. ఇది గుర్తుపెట్టుకొని అందరూ ఇది ఆచరించండి, మీకు మంచి ఫలితాలు వస్తాయి. ప్రతి పౌర్ణమి కూడా ఇది ఆచరిస్తాను నేను ఆశిస్తున్నాను. అన్నీ కూడా ఆనందంగా చేసుకొని మీ కుటుంబంలో సుఖశాంతులతో ఉండ మనసారా కోరుకుంటూ మరొకసారి అందరికీ శ్రావణ పౌర్ణమి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ.
శ్రీ సూర్య జ్యువెలర్స్ వారి మొదటి సంవత్సరపు వార్షికోత్సవం సందర్భంగా గోల్డెన్ ఆఫర్స్. ఎంత బంగారం కొంటే అంత వెండి ఉచితం. సూర్య జ్యువెలర్స్ వారు మనకందిస్తున్న బంపర్ లక్కీ డ్రా. ఐదుగురు విన్నర్స్ కు డైమండ్ రింగ్ బహుమతిగా పొందండి. మరో 5 మంది లక్కీ డ్రా విజేతలకు 2 లక్షల వరకు no making no wastage gift card పొందండి. సంవత్సరంలో మీరు ఎప్పుడైనా ఉపయోగించుకోండి. సిల్వర్ జ్యువెలరీ కొనుగోలు చేయండి. ప్రతి 1,00,000 రూపాయలకు 50,000 రూపాయలు విలువైన సిల్వర్ జ్యువెలరీని ఉచితంగా పొందండి. ఈ ఆఫర్ కేవలం జూలై 18 నుండి ఆగస్టు 30 వరకు. Shri Surya jewellers, King Court Avenue, Magunta Layout, Nellore.
Hi Nellore, please subscribe to N3 TV.